అప్పు ఈ రోజుల్లో అప్పు తీసుకుంటే లేదా అప్పు ఇస్తే అదొక పెద్ద ఆత్మహత్యతో సమానం. తీసుకున్న వాళ్ళు అబద్ధం చెబుతున్నారా, వాళ్ళ కష్టాలు పంచుకుంటున్నారా, వాళ్ళకు వచ్చిన కష్టాన్ని, ఆ పేదరికాన్ని, వచ్చిన ఇష్యూని అబద్ధం రూపంలో చెప్పి డబ్బు తీసుకుంటున్నారా అప్పు రూపంలో, ఇవన్నీ పక్కన పెడితే ఈ మాటలన్నీ నమ్మి ఇచ్చిన వ్యక్తి సర్వనాశనమైపోతున్నాడు. వడ్డీ కాదు కదా, అసలు కాదు కదా, ఫోన్లు ఎత్తకపోవటం, చూసి చూడనట్టుగా వెళ్ళిపోవటం, అసలు పట్టించుకోకపోవటం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఒక్కోసారి అనిపిస్తుంది, ప్రైవేట్ లోన్స్ ఫోన్ మొబైల్స్ ద్వారా బయట ప్రైవేట్ కంపెనీలు ఇచ్చి 5,000 10,000 ఇచ్చి 30,000 40,000 రాబట్టి అవి కనుక ఇవ్వకపోతే ఫోటోలు బంధువుల నంబర్స్కి షేర్ చేయడాలు ఇలాంటి వేధింపులకు గురి చేస్తున్నారు కదా, ఇలాంటివైతే కరెక్టేమో అనేలాగా ఈ అప్పు తీసుకున్న వ్యక్తుల వల్ల ఇదే కరెక్టేమో అనిపిస్తుంది. చాలామందికి నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇలాగే జరిగింది. కొంతమంది తీసుకున్న వాళ్ళు ఇవ్వకపోగా ప్రాణాల మీదకి తెచ్చుకొని పిల్లల భారం భరించలేక, ఇంటి రెంట్లు కట్టలేక కష్టపడి డబ్బు సంపాదించుకొని ఏదో 4 వడ్డీ డబ్బులు వస్తే లక్షకి ఇంకో 8,000 16,000 సంవత్సరం తిరిగేసరికి వస్తుంది, దాచుకున్నట్టుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇంట్లో ఫ్యామిలీస్ ఉండి కుటుంబ ఖర్చులన్నీ సర్దుకొని సర్దుకొని అడ్జస్ట్ చేసుకొని ఆ డబ్బు పోగేసి అప్పు ఇస్తే ఫినిష్. మళ్ళీ ఇక మాట్లాడే ప్రసక్తే లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసే ప్రసక్తే లేదు. ఏమవుతుంది? యువతల వ్యక్తి ప్రాణం మీదకి తెచ్చుకుంటాడు, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వస్తాయి. ఈ పాపం ఎవరిది? అందుకనే మళ్ళీ తిరిగి ఇచ్చే స్తోమత ఉంటేనే అప్పు చేయండి. అప్పు ఇచ్చే వాళ్ళు కూడా వాళ్ళ కెపాసిటీ ఏంటి, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు చెబుతున్నది నిజమేనా అబద్ధమా, ఇది తెలుసుకొని అప్పు ఇస్తే బాగుంటుంది. వాళ్ళకి చెప్తున్న కష్టాలు, మాకు ఇంత కష్టం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, వేరే చోట అప్పు క్లియర్ చేయడం కోసం మన దగ్గర అబద్ధం కూడా చెప్పి ఉండొచ్చు. ఇలా చాలా జరిగాయి. నేనైతే పర్సనల్గా చాలా పోగొట్టుకున్నాను లక్షల్లో. చెప్పుకుంటే సిగ్గుచేటు, ఏదో సామెత చెప్పినట్టుగా ఉంటుంది. సో అప్పు చాలా ప్రమాదకరమైనది. నిండు ప్రాణాలు పోవచ్చు, ఇంకేదైనా జరగచ్చు. మనల్ని ఎవరు అడుగుతారులే, అడిగినప్పుడు చూద్దాంలే అనుకుంటే చాలా తప్పు. కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఎప్పుడు నీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. దాని టైం వచ్చినప్పుడు అది నీ మీద అటాక్ చేస్తుంది.
అప్పు ఇచ్చువాడు వైద్యుడు అని ఎందుకన్నారు? నీ ప్రాణాన్ని కాపాడాడు కాబట్టి, నీ పరువు నిలబెట్టి ఉండొచ్చు కాబట్టి. ఇది అర్థం చేసుకొని అప్పు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చే ప్రయత్నం చేస్తే మంచిది. Thank you so much.